హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. విద్యా విజ్ఞానంతో పాటు ఎన్నో మంచి విషయాలు, జాబ్ నోటిఫికేషన్స్, కెరీర్ గైడెన్స్, మహనీయుల జీవిత చరిత్రలు, ఇంకా బాలలకు నీతి కథలు, లైఫ్ స్టైల్ వీడియోస్, ఇలా ఎన్నో మంచి మంచి వీడియోస్ డైలీ అప్లోడ్ చేస్తున్నామండి. తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ, ఈరోజు SSC MARCH-2025 పరీక్షల షెడ్యూల్ గురించి తెలుసుకుందాం. SSC MARCH-2025 పరీక్షల షెడ్యూల్ విడుదల. 10వ తరగతి పరీక్షల షెడ్యూల్ను మంత్రి లోకేష్ ప్రకటించారు. వచ్చే ఏడాది మార్చి 17 నుంచి 31 వరకు పరీక్షలు జరగనున్నాయి. 17న ఫస్ట్ లాంగ్వేజ్, 19న సెకండ్ లాంగ్వేజ్, 21 ఇంగ్లీష్, 24 మ్యాథ్స్, 26 physics, 28 biology, 31 social పరీక్షలు జరగనున్నాయి. విద్యార్థులు చదివేందుకు వీలైనంత సమయం తీసుకుని మంచి మార్కులు సాధించాలని అన్నారు.